Hello everyone, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలన్నం అన్నమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కుక్కర్ పెట్టేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకున్నాను. ఆ నెయ్యి అంతా కొంచెం కరగాలి. వన్స్ ఆ నెయ్యి అంతా కరిగిన తర్వాత మనము బిర్యానీ సామాన్లన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా బిర్యానీ ఆకు, లవంగాలు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా మీరు ఎంత క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తారు అనే దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఆ హాఫ్ కిలో రైస్కి సరిపడా కొలతలు చెప్తున్నాను నేను. అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగైదు అండ్ ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయనైతే కట్ చేసుకొని సన్నగా పొడుగ్గా యాడ్ చేసుకుంటున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా నేతిలో వేపుకోవాలన్నమాట. అలా వేగేటప్పుడే మనకి అసలు చాలా మంచి కమ్మని వాసన వస్తుందండి, నెయ్యితో చేసుకుంటున్నాం కాబట్టి. ఆ తర్వాత ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి, వాటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి పాలని, చిక్కటి కొబ్బరి పాలని తీసుకోవాలన్నమాట. ఇది మనం కొబ్బరికాయని కొట్టుకొని మిక్సీ చేసుకొని పాలు సెపరేట్ చేసుకోవడమే అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ హాఫ్ కిలో రైస్కి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి పాలను తీసుకుంటున్నాను. హాఫ్ లీటర్ కొబ్బరి పాలు అన్నమాట. కొబ్బరి పాలను తీసుకొని సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే గంటతో కలిపేసుకోవాలి, సాల్ట్ అంతా కరిగి బాగా కలిసేలాగా. అలా కలిపేసుకున్న తర్వాత యాక్చువల్గా ఇది ఓన్లీ కొబ్బరి పాలతో చేసుకుంటేనే బాగుంటుంది. కొంతమంది సగం కొబ్బరి పాలు అండ్ సగం వాటర్ యాడ్ చేసుకొని చేస్తారు, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఓన్లీ కొబ్బరి పాలు యాడ్ చేసుకొని చేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ కుక్కర్కి లిడ్ పెట్టేసుకొని ఒక వన్ విజిల్ వచ్చేంత వరకు మనమైతే ఉడికించుకోవాలన్నమాట. ముందుగానే బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి వన్ విజిల్ సరిపోతుంది, లేదు అని అంటే టూ విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే మన వేడి వేడి కొబ్బరి పాలన్నం రెడీ. అసలు టైం లేనప్పుడు మనం ఇలా కొబ్బరి పాలతో చేసుకోవచ్చండి. మనం ముందుగానే కొబ్బరి పాలు కనుక స్టాక్ పెట్టుకుంటే. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మంచిగా ఒకసారి అయితే అడుగు నుంచి పై భాగం వరకు అన్నాన్ని కలిసేలాగా కలిపేసుకోవడమే. చూసారు కదా, ఎంతో రుచికరమైన పొడపొడలాడే కొబ్బరి పాలన్నం రెడీ అయిపోయింది. నాకైతే చూస్తుంటేనే నోరూరిపోతుంది. దీన్ని ఈ కొబ్బరి పాల రైస్ని మేమైతే ఇక్కడ చికెన్ కర్రీతో పేరప్ చేసామన్నమాట. చికెన్ కర్రీ అండ్ కొబ్బరి పాలన్నం ఏక్దమ్ సూపర్ ఉందన్నమాట టేస్ట్ అయితే.
మీరు రెగ్యులర్గా బగారా రైస్తో పెయిరప్ చేస్తూ ఉండొచ్చు, బట్ ఇలా కూడా కొబ్బరి పాలతో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్స్లో చెప్పండి. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం స్టే ట్యూన్.